Hi hello how are you, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక కొత్త మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటో తెలుసా? కార్న్. అదేనండి, మొక్కజొన్న పత్తు గింజలతో నేను ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని మనం రొట్టెలతో పాటు తింటే చాలా యమ్మీగా ఉంటుంది. అన్నంతో పాటు కూడా మనం తినచ్చు. రైస్తో పాటు కానీ రోటీతో పాటు కానీ మనము ఈ కూరని తినచ్చండి. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దామా? మరి మరి చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ కార్న్, అదేనండి మొక్కజొన్న గింజలను తీసుకున్నానండి. వీటిని బాగా శుభ్రంగా కడిగేసి ఉప్పు పసుపు వేసి ఉడికించి పెట్టుకోవాలి ముందుగా మనం. ఈ విధంగా పెట్టుకోవడం వలన మనం ఉడికించేటప్పుడు చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు నేను పీనట్స్, అదేనండి వేరుశనగ పలుకులను నీళ్ళల్లో ఒక పది నిమిషాలు నానబెట్టి ఉంచుకున్నానండి. వాటిని మనం నీటితో పాటుగా మిక్సర్ గ్రైండర్లో మనం వేసుకోవాలి. బాగా మిక్సీ చేయాలి, పేస్ట్గా మాత్రం అవ్వాలండి. ఈ విధంగా మనం పేస్ట్గా చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ని పోసి మిక్సీ చేయకండి, ఎందుకంటే అప్పుడు పలుకులు అనేవి ఈ విధంగా మెత్తగా పేస్ట్గా చేయడం అనేది కుదరదు. అందుకనే కొంచెం వాటర్ చేసి మిక్సీ చేసుకుని దాన్ని పక్కన పెట్టుకోండి. తరువాత నేను ఒక రెండు పెద్ద ఉల్లిపాయలను ఈ విధంగా ముక్కలు చేసి అదే మిక్సీ కప్పులో వేస్తున్నానండి. తర్వాత రెండు టమాటాలను కట్ చేసి దానిని కూడా మనం వేసుకోవాలి. తరువాత చింతపండును, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును మనం వేసుకోవాలండి. పులుపుగా ఉంటుంది, చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. తర్వాత అల్లాన్ని ఒక చిన్న ముక్కను తీసుకొని దానిని కూడా మనము ఈ విధంగా వేసుకోవాలి. తరువాత కొత్తిమీరను తీసుకోవాలండి. కొత్తిమీరను కాడలతో వేయండి. కాడలతో వేస్తేనే ఈ కూరకి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. కాడలతో వేయడం మర్చిపోవద్దే. తరువాత మూత పెట్టి చాలా మనం మిక్సీ చేసుకుందాము. ఎటువంటి వాటరు పోయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఉల్లిపాయలు టమాటాల్లో ఆల్రెడీ వాటర్ అనేది ఉంటుంది కదా, అందుకని చెప్పేసి చూడండి నేను చూపిస్తున్న విధంగా పేస్ట్ కింద మనం చేసి పక్కన పెట్టుకోవాలి. కచ్చా పక్కాగా కాకుండా స్మూత్ పేస్ట్గా ఉంచుకోవాలి. తరువాత గ్యాస్ వెలిగించి దాని మీద గిన్నె పెట్టి ఆయిల్ అనేది వేసుకోవాలండి. తరువాత ఒక స్పూన్ అనేది ఆవాలను, తరువాత ఒక రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, అందుకని కొంచెం వీటిని వేయించాలండి, పచ్చితనం అనేది పోవాలి. తరువాత ఒక రెండు స్పూన్లు కారం అనేది వేస్తున్నానండి నేను. ఒకవేళ కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. తర్వాత దీనిని కూడా బాగా కలుపుదాము. మనం కారం వేసిన తర్వాత హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు స్టవ్ను పెట్టకండి. తర్వాత మనం చేసి పెట్టుకున్న పేస్టును వేసుకుందామండి. అదేనండి ఉల్లిపాయలు, టమాటాలు, అల్లము, కొత్తిమీర కలిసి మనం పేస్ట్గా చేసుకున్నాం కదా, దానిని వేసుకుని బాగా మనం కలపాలి. గ్రేవీ చూస్తుంటేనే కూర ఎంత యమ్మీగా ఉంటుందో అర్థమైందా మీకు?
మరి వీటిని బాగా కలపాలండి. అంటే పచ్చిదనం అంతా పోయి మనకి పక్కన ఆయిల్ అనేది రావాలండి. ఆయిల్ అనేది పక్కన తేలుతుంది అంటే అప్పుడే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మనం కలుపుతూ ఉండాలి. కలపకపోతే కింద అడుగంటుతుంది, అందుకని చెప్పేసి. తరువాత పసుపుననేది ఒక స్పూన్ అనేది వేస్తున్నానండి. పసుపు వేసిన తర్వాత ఒక్కసారి మనం కలుపుకుందాము. తర్వాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ సాల్ట్ అనేది వేసాను. సాల్ట్ వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా కలుపుదాము. తరువాత మూత పెట్టి ఒక three or four minutes cook చేద్దాము. త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత నేను తీసి చూపిస్తున్నానండి. మరీ ఎక్కువసేపు మూత పెట్టకండి, కింద మాడిపోతుంది, అందుకని చెప్పేసి. చూడండి, పక్కన ఆయిల్ కింద వచ్చింది కదా, పక్కన చుట్టుపక్కల ఆయిల్ కింద ఫామ్ అయింది అంటే మన గ్రేవీ అనేది రెడీ అయిందన్నమాట. ఈ సమయంలో మనము వేరుశనగ పలుకులను పేస్ట్గా చేసి పెట్టుకున్నాం కదా, దానిని మనం వేసుకోవాలండి. వేరుశనగల పేస్టును ఇప్పుడే వేయాలండి, ముందుగా అస్సలు వేయద్దు. ఈ టైంలోనే వేస్తే బాగుంటుందండి, ముందుగా వేస్తే టేస్ట్ అనేది రాదు, అందుకని చెప్పేసి. పేస్ట్ వేసిన తర్వాత బాగా కలిపి తరువాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే గ్రేవీ అనేది చాలా థిక్గా ఉంది కదా, అందుకని చెప్పేసి కొంచెం పలచగా ఉండాలి గ్రేవీ అనేది, అందుకనే వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎంత యాడ్ చేసుకోవాలి అన్నది మీకు ఎంత చిక్కదనం కావాలి లేకపోతే పలచగా కావాలా అనేది చూసుకోండి. ఒకవేళ పలచగా కావాలంటే ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత మూత పెట్టి నేను ఒక త్రీ ఫోర్ మినిట్స్ అనేది కుక్ చేశానండి. త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత చూడండి బాగా ఉడికింది. ఈ సమయంలో మనం ఏం చేయాలంటే మొక్కజొన్న గింజలను మనము అదేనండి కార్న్ని వేసుకోవాలండి. మనము ఉప్పు పసుపు వేసి ఆల్రెడీ ఉడికించాము కనుక ఫస్టే ఉప్పు వేసాం కదండి, ఉప్పుని ఎక్కువ వేసుకోకండి, తక్కువగా వేసి మాత్రమే ఉడికించుకోండి. తర్వాత కార్న్ అనేది వేసి బాగా కలపాలి. ఇప్పుడు మనం వేసిన మసాలా అంతా ఈ మొక్కజొన్న గింజలకి బాగా పట్టాలి కనుక కొంచెం సేపు ఉడికించడం అస్సలు మర్చిపోదు, తొందరగా దింపేయకండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా మనం వీటిని బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం ఉడికించాము. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, కార్న్కి బాగా మసాలా అనేది పట్టిందండి. ఆ విధంగా పట్టిన విధంగానే మనం ఉడికించుకోవాలి. అప్పుడే మనం తింటున్నప్పుడు ప్రతి గింజ మంచి రుచికరంగా అనిపిస్తుంది. ఈ సమయంలోనే కరివేపాకును మనం వేసుకోవాలండి. కరివేపాకును ఈ విధంగా వేసుకోవడం వలన కచ్చా పచ్చాగా ఉండి తింటున్నప్పుడు ఆ కరివేపాకు ఫ్లేవర్ కూడా మనకి బాగా తెలుస్తుంది. తరువాత దీనిని మనం గిన్నెలోనికి తీసేసుకోవాలి. మరి నేను చూపిస్తున్న ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేసుకోండి. తరువాత నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్